హాయ్ అండి, welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ పుదీనాచారు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. వీడియో మొత్తం కంప్లీట్గా మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. దీనికోసం ముందుగా ఒక అరకప్పు వరకు కందిపప్పును తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్న కందిపప్పుని ఒక బౌల్లో వేసుకొని దీనిని సుమారు ఒక 5-6 సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న కందిపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న కందిపప్పుని ఒక కుక్కర్లో వేసుకొని దీనిని ఒక 5 విజిల్లు వచ్చేంత వరకు చక్కగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు బౌల్ తీసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే నానబెట్టుకోవాలి. మనం ఈ రసంలో టమాటాలను అయితే అసలు యూజ్ చేయమండి, చింతపండుని మాత్రమే వాడుకుంటాము. ఈ విధంగా తీసుకున్న చింతపండుని నానబెట్టుకొని దీని నుండి చింతపండు రసాన్ని తీసి సపరేట్ చేసుకోవాలండి. సుమారు ఒక అరగంట వరకు నానబెట్టుకోవాలి. ఈలోపు కుక్కర్ కూడా విజిల్ వచ్చేసింది. ఒక 5 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయి తీసుకొని అందులో 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే అర స్పూన్ మిరియాలు, పావు స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. వీటన్నింటిని సన్నని మంట మీదే దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లో మాత్రమే పెట్టుకోవాలండి. ఈ విధంగా సన్నని మంట మీదే కొద్దిగా రంగు మారేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక 6 ఎండుమిర్చిని వేసుకొని ఇవి కూడా కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటన్నింటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని వీటిని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక అరకప్పు వరకు పుదీనా తీసుకోవాలి. మనం ఏ క్వాంటిటీలో అయితే కందిపప్పును తీసుకుంటున్నామో అదే క్వాంటిటీలో పుదీనాను తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసాన్ని యాడ్ చేసిన తర్వాత ఇందులోనే రుచికి తగినంత కల్లుప్పును కూడా వేసుకోవాలండి. అర స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. చివరిగా అందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న రసం పొడిని కూడా యాడ్ చేసుకొని రసానికి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీరు తినే పులుపుని బట్టి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. నేనైతే ఒక అర లీటర్ వరకు వాటర్ని తీసుకున్నాను. వాటర్ని కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి చక్కగా కలుపుకొని ఇన్ కేస్ ఉప్పు కూడా తగ్గినట్లయితే మీరు ఉప్పుని యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇంకొంచెం ఉప్పుని అయితే యాడ్ చేశాను. ఈలోపు పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది కదండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూతను తీసేసుకొని ఈ పప్పుని ఒక పప్పు గుత్తి సహాయంతో చక్కగా మ్యాష్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పప్పుని చక్కగా మ్యాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయి తీసుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అందులో 1 స్పూన్ తాలింపు గింజలు వేసుకొని ఇవి కొంచెం చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న 5 వెల్లుల్లి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వీటిని కూడా సన్నని మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసంలో ఈ తాలింపుని యాడ్ చేసుకోవాలండి. ఈ తాలింపుని రసంలో వేసుకొని మూత పెట్టేసుకొని ఈ రసం అనేది ఒక పొంగు వచ్చేంత వరకు చక్కగా మరిగించుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రసం అనేది ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా రసం మరిగిన తర్వాత మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పును ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే పుదీనాను కూడా యాడ్ చేసుకొని మరొకసారి చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల వరకు ఈ రసాన్ని చక్కగా మరిగించుకోవాలండి. ఈ విధంగా 10 నిమిషాలు మరిగించుకుంటే మన రసం అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత నేనైతే మీకు చూపిస్తాను చూడండి, రసం అనేది చక్కగా మరుగుతుంది. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా యమ్మీగా ఉండే పుదీనాచారు అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.